మేలా ఫిమేలా ఏందనేది అక్కడ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఈమెయిల్ అనేది ఆప్షనల్, అది అందరూ పెట్టాల్సిన అవసరం లేదు. ఉంటే పెట్టండి, లేదంటే leave it. Date of birth వచ్చి ఆధార్లో ఎలా ఉంటుందో అలానే పెట్టండి. ఇన్ కేస్ కొంతమందికి ఒక సిక్స్టీ ఇయర్స్ బిలో అబవ్ ఉన్న వాళ్ళకి మాత్రం ఓన్లీ ఇయర్ ఉంటుంది, వాళ్ళకి మాత్రం జెండర్కి ఏదో సెలెక్ట్ చేయండి. బట్ ఇయర్ మాత్రం కరెక్ట్గా పెట్టండి. మీకు అందరికైతే ఆధార్లో డేట్ ఆఫ్ బర్త్ ఎలా ఉంటుందో అలా పెట్టండి.
మేమేదో వెళ్ళి పవన్ కళ్యాణ్ గారికి ఈయన కష్టపడ్డాడు అని చెప్పడం కాదు, ఇది డైరెక్ట్ పవన్ కళ్యాణ్ గారి చేతిలోనే, ఆయన మొబైల్లోనే ఉంటుంది డేటా. శ్రీకాళ ఆయన డైలీ చెక్ చేసుకుంటాడు, ఎంత మెంబర్షిప్స్ అయ్యాయి, ఏ కాన్స్టిట్యున్సీ ఎంత అయిందని ఆయన ప్రతిరోజు ఫాలో అప్ ఉంటుంది. మాకు కాల్స్ ఉంటాయి, కాన్ఫరెన్స్ కాల్స్ కళ్యాణ్ గారితో మా. సో మీరు కష్టపడింది మా దగ్గరే ఉండేది కాకుండా డైరెక్ట్ పార్టీ హెడ్ ఆఫీస్లో మీ డేటా ఉంటుంది. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం. రోజు ఇక్కడ ఏదైనా యాక్సిడెంట్ అయింది మాకు చెప్పారంటే పార్టీ ఆఫీస్ నుంచి ఒక హెల్ప్ డెస్క్ నెంబర్ చెప్తే వాళ్ళు డీటెయిల్స్ పెట్టమంటారు. ఎక్కడ యాక్సిడెంట్ జరిగింది, ఏ హాస్పిటల్ అడ్మిట్ అవునారో ఆ ఇన్ఫర్మేషన్ పంపిస్తే డిశ్చార్జ్ అయిన తర్వాత బిల్స్ కూడా పార్టీ ఆఫీస్కి పంపించామంటే విత్ ఇన్ టూ త్రీ మంత్స్లో వాళ్ళకి డబ్బులు వచ్చేస్తాయి. అదేవిధంగా డెత్ కూడా అంతే. ఇన్సిడెంట్ జరిగింది, మీరు చెప్పాల్సిన విషయము యాక్సిడెంట్ అలా జరిగి ఇన్ కేసు డెత్ అయినప్పుడు F I R copy, post mortem report, ఈ రెండు మ్యాండేటరీ. ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఇది కూడా మీరు మ్యాండేటరీగా చెప్పండి. వాళ్ళకి ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు మా దృష్టికి తీసుకురండి, ఇన్ఛార్జ్ ద్వారా పార్టీ ఆఫీస్కి చెప్పి ఎఫ్ఐఆర్, పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉంటే రెండు నుంచి మూడు నెలల్లో వాళ్ళకి ఐదు లక్షల రూపాయల చెక్కు పార్టీ ఆఫీస్ నుంచే ఇస్తారు. పవన్ కళ్యాణ్ గారు సైన్ చేసిన చెక్కు ఆ క్యాండిడేట్కి ఎవరైతే వాలంటీర్, ఇప్పుడు మీరు చేశారనుకోండి, మీకు సంబంధించిన మీరు చేసిన వ్యక్తి చనిపోతే మీరు ఇన్ఛార్జ్ పార్టీ ప్రెసిడెంట్ గారి చేతుల మీదుగా వాళ్ళు చెక్ ఇస్తారు.
చేయాల్సింది హార్డ్ వర్క్ కాదు, స్మార్ట్ వర్క్. ఎక్కువ అడ్వర్టైజ్మెంట్ చేయండి, దానికని ఖర్చు పెట్టకండి. అడ్వర్టైజ్మెంట్ అంటే స్మార్ట్గా చేయండి, అది కూడా వయా సోషల్ మీడియా లేకపోతే ఇంకెలా మీ మీ వేస్ మీకు ఉంటాయి కదా, అలా చేయండి. ప్రతి ఒక్క హౌస్కి రీచ్ అవ్వాలి, ప్రతి ఒక్కరికి తెలియాలి, ప్రతి ఒక్కరు వచ్చి వాళ్ళే చేసుకుంటారు. సో మనం కూడా అప్పుడు ఓట్ ఓట్ ఎన్రోల్మెంట్కి క్యాంప్స్ పెట్టాము అక్కడక్కడ, గుర్తుంటుంది మీ అందరికీ. అలాంటివి చేయండి. మీరు మీరు ఎలా ప్లాన్స్ చేసుకుంటారో, నేను ఎక్కువ చేయాలనే వాళ్ళకి మీ థాట్స్ స్మార్ట్ వేలో ఎలా అయినా చేసుకోండి. హార్డ్ వర్క్ చేసి చేయాలనుకునే వాళ్ళు కూడా చేసుకోండి, విలేజెస్ రీచ్ చేయండి. కానీ మనకున్న సమయం పది రోజులే. మేబీ అప్పుడు సెకండ్ విడతలో ఎక్స్టెండ్ చేశారు కదా, మూడో విడతలో ఎక్స్టెండ్ చేశారు కదా, చాలా మందికి డౌట్ ఉంది. అది చెయ్యొచ్చు, బట్ may not, మనకు తెలియదు. ఎందుకంటే యాప్లో ఏదన్నా ఎర్రర్స్ ఉంటే, యాప్లో యాప్ వల్ల maybe two three days errors వస్తూ లేట్ జరిగితే అప్పుడు మనకి ఏమైనా ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంటుంది, అది మనకు తెలియదు. కానీ మనకున్న గడువు మాత్రం పది రోజులు. అది ఈ రోజు నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకే. ఈ పది రోజుల్ని మనం ఎట్లా యూజ్ చేసుకుంటాం అనేది మన చేతుల్లో ఉంది. అది ఎలా అంటే పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో మీరుంటారు, వినుత ఉండడం కాదు, ఇంకొకరు ఉండడం కాదు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఆ మండలంలో ఆ గ్రామంలో ఆ వాలంటీర్ ఇన్ని చేశాడు అని మీ ప్రోగ్రెస్ బట్టి ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ ఒకరు చేశారు, సపోజ్ ఫైవ్ హండ్రెడ్ ఉదయ్ అనే వ్యక్తి చేశాడు, వెంటనే పార్టీ నుంచి మా అఫీషియల్ పేజ్ తెలుసు కదా మీ అందరికి, జనసేన పార్టీ.
పేజ్ అందరూ ఫాలో అవుతున్నారు కదా, ఆ పేజ్ నుంచి ఒక ఫోటో వస్తుంది, వాలంటీర్ ఫోటో, అభినందన తెలుపుతూ పవన్ కళ్యాణ్ గారు తెలుపుతూ. మీరు ఇంకా నియోజకవర్గంలో అందరికన్నా వాలంటీర్స్ టాప్ మీరు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి గారి దగ్గర నుంచి మీకు ఒక లెటర్ వస్తుంది, అప్రిసియేషన్ లెటర్. అతను హైయెస్ట్ చేశాడు కరకంబాడి రేణిగుంట మండలము. నాగబాబు గారు సమక్షంలోనే అతను పిలిచి అప్రిషియేషన్ చేశారు, టాప్ ఫైవ్ నియోజకవర్గంలో టాప్ ఫైవ్. ఇలా నెక్స్ట్ టైం పవన్ కళ్యాణ్ గారు పిలిచి అప్రిషియేషన్ చేయొచ్చు. పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో మీ డేటా ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. పార్టీ ఆఫీస్లో ఎవరైతే వాలంటీర్స్ తీసుకున్నారో మీ ప్రతి ఒక్కరి డేటా పార్టీ ఆఫీస్లో ఉంటుంది. మీరు పని చేయాలి, మేము ఇన్ని రోజులు పని చేసాము, మేము చాలా కష్టపడ్డాము, మేము పార్టీ ఆఫీస్లో ఎలా నోటీస్ అవ్వాలి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఎలా వెళ్ళాలి అని అనుకునే ప్రతి ఒక్కరు ఇది మీకు మంచి అవకాశం, ఒక సువర్ణ అవకాశం. మీరు దీన్ని ఎలా సద్వినియోగం చేసుకుంటారు అనేది మీ చేతిలో ఉంది. సో ఇప్పుడు కూడా మీరందరూ కలిసికట్టుగా పోటీతత్వంతో, పోటీతత్వం లేకపోతే ఏమీ చేయలేం, ఖచ్చితంగా పోటీతత్వం అనేది ఉండాలి ప్రతి చోట చేయాలని భావిస్తూ టాప్లో ఉండాలని మరీ మరీ కోరుకుంటూ మీ అందరికీ ఆల్ the best. Volunteer జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.